స్టడీ సర్కిల్ సంస్థ వారు కూడా జిల్లాల వారి నిరుద్యోగ యువత అభిరుచుల మేరకు మీరు ఏదైతే ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టినో ఎస్ఐ కానీ, కానిస్టేబుల్స్ కానీ, బీటీ ఆఫీసర్స్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్స్ ఏం చేస్తారంటే ప్రజలను కాపాడతారు, మాన ప్రాణాలను రక్షిస్తారు. అట్లాగే బీటీ ఆఫీసర్స్ ఏం చేస్తారు, ప్రజల చేత ఏదైతే వ్యతిరేకత ఉందో ప్రజలతోని అడవులను కాపాడే వ్యక్తులు బీటీ ఆఫీసర్స్. కాబట్టి మీకు చట్టాల మీద మంచి అవగాహన కల్పించాలని ఈ సందర్భంగా స్టడీ సర్కిల్ లెక్చరర్స్ అందరికీ కోరుతూ మీరు మంచి మంచి ఉద్యోగాలు పొందాలని మీ యువత అందరికీ కోరుకుంటూ, ఇది కూడా సేవా దృక్పథంతో ఉండాలి. స్టడీ సర్కిల్ వారిని కోరేది ఏంటంటే కమర్షియల్ కాకుండా మినిమం తీసుకొని సేవా దృక్పథంతో మీరు ఇది చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ స్టడీ సర్కిల్ వాళ్ళకు, ఇక్కడ వచ్చిన యువత అందరికీ, లెక్చరర్స్కి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Good morning. Bharat Mata key. Very good. Warrior study circle ప్రారంభోత్సవ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన సోదరుడు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి మరియు ఈ స్టడీ సర్కిల్ డైరెక్టర్లు మామిడి రమాకాంత్ గారికి, లెక్చరర్ ధర్మారావు గారికి, శ్రీమతి స్వాతి గారికి, వేదిక మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న యువకులకు మరియు యువతి యువకులకు, ఈ టీచింగ్ స్టాఫ్కు, మేనేజ్మెంట్కు అందరికి కూడా ఈ యొక్క శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. Warriors, very good name, very good title. నా దగ్గరికి రాగానే I appreciate. వాస్తవంగా కూడా ఎస్ఐ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇతరితర కోచింగ్లు ఇక్కడ ఇవ్వడం అనేది వారియర్స్ అంటే వాస్తవంగా మా అన్నగారు చెప్పినట్లు మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే మీరు దేశానికి దేశభక్తులే. దేశభక్తులు ఆ డిపార్ట్మెంట్లో జాయిన్ అయి దినదిన అభివృద్ధి చెందాలని, దేశానికి సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన తర్వాత ప్రకృతిని రక్షించడం కూడా, మనం నేచర్ని కాపాడడం కూడా ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ అది కూడా service to the country, service to the people కూడా. ఈ వారియర్స్ స్టడీ సర్కిల్ ఒక మంచి ఉద్దేశంతో ప్రారంభించిన మేనేజ్మెంట్కు మరొక్కసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటూ, రీజనబుల్ ఫీజెస్తో పాటు పేదలుంటే ఉచితంగా శిక్షణ ఇవ్వాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంటే రీజనబుల్ పూర్ పీపుల్కి, పూర్ ఉన్నారు కదా అని వాళ్ళు మొత్తం ఫ్రీగా చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ నడవాలి. So it must be reasonable and poor వాళ్ళకు మీరు దీంట్లో కోచింగ్ ఇవ్వాలని కోరుకుంటూ, మీ చక్కటి ఆలోచన భవిష్యత్తులో ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ కానీ ప్రజలకు సేవ చేయడానికి ఒక ఇటువంటి మార్గాలు, అద్భుతమైన ఆలోచన మీది. అది విజయవంతం కావాలని ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఈ మేనేజ్మెంట్ వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు చాలా కాపాడాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాశీర్వాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.